ఓం అర్చత ప్రార్చత ప్రియమేధసోర్చంత పుత్రకా ఉత పరుణదర్శతార్చత ప్రార్చత ప్రియమేధః.
बोलो भारत माता की जय। जय राम।
అన్న ఇటండి అన్న.
అబ్బా.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధసో అర్చంత పుత్రకా ఉత పరుణదర్శతార్చత ప్రార్చత ప్రియమేధః. ఓం దేవేం వాచపదయంత దేవాస్తాం విశ్వ
అన్న కొంచెం ఎంత జరగండి అన్న.
పూర్వసంకల్పిత ఏవం గ్రహగుణ విశేషాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతాః గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య యజమానస్యాపిన్నామధేయస్య సహ కుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్య యావదబోధనుగ్రామేణ నానా గోత్రోద్భవానాం నానానామధేయానాం సహ కుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య గోదేవతా పూజాఖ్యేన గోదేవతా పూజాఖ్యం కరిష్యేత.
వినోద్ కలుపు. అన్న నువ్వు ఫోన్ పెట్టక, మధ్యలో ఫోన్ వస్తుంది.
గంధ అక్షత పుష్పాని రభ్యస్య గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తాం యుపస్పదే శ్రియం.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా, అది గడబడవుతుంది. అన్న మీరు అటు.
నా సైడ్.
బాగా చేపిస్తాం. ప్లేస్ ఉందా మీకు? రిప్రజెంటేషన్ లేదు ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారిని అడిగినరా ఇక్కడ? కొత్త ఎమ్మెల్యేని అడుగుండ్రి. కొత్త ఎమ్మెల్యే గారు నన్ను అడిగితే నేను ఎంపీ ల్యాడ్స్ ఇచ్చిన చాలా చాలా. సో వాళ్ళు మనం ఇచ్చిన అంటే మేము ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాం. మా ఫండ్ దగ్గర పడింది, అయిపోయింది ఆల్మోస్ట్. సో నెక్స్ట్ టర్మ్లో వచ్చే ఫండ్ డెఫినెట్గా ఇస్తాం. ఇప్పుడు మేము లిస్ట్లో పెట్టినా కూడా మీకు వచ్చేది అప్పుడే ప్రాసెస్ అయ్యే వరకు కూడా అంతే అవుతుంది. ఇంకో పదిహేను ఇరవై రోజులు మనకి నోటిఫికేషన్ వస్తుంది కదా. సో అంత అంత లోపలైతే సాధ్యం కాదు. రిప్రజెంటేషన్ లేదు, లిస్ట్లో రాలేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. మన ప్రభు మా కేంద్ర ప్రభుత్వం నుంచి స్కీమ్స్ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కోఆపరేషన్ ఉంటే బాగుంటుంది. పర్సనల్గా కూడా నా వల్ల వీలైనంత సహాయం ఈ గోశాల డెవలప్మెంట్కి ఇంతకుముందు కూడా చేసినాను, మళ్ళీ చేస్తాను. అది నిరంతర ప్రక్రియ. గోమాతని మేము పూజిస్తాము, మాది హిందూ సాంప్రదాయము. మేము తుర్క దేశాల నుంచి రాలేదు, మేము సనాతనంలో పుట్టినాము, సనాతనంలోనే ఉంటాము, సనాతనంలోనే పోతాము. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా అయోధ్యలో ఏ రకంగా అయితే న్యాయస్థానం నుంచి ఒక జడ్జిమెంట్ ద్వారా, అత్యున్నత న్యాయస్థానం నుంచి జడ్జిమెంట్ ద్వారా ఇవాళ దేశంలో ఉన్న అడ్మినిస్ట్రేషను ఐదు వందల సంవత్సరాల పోరాటానికి మంచి శుభ పరిణామంగా ఒక ఐదు వందల సంవత్సరాలు నేను చెప్పినట్టు ఉద్యమానికి హ్యాపీ ఎండింగ్గా రామలల్లా గారు బాలరాముడు మళ్ళా అయోధ్యకి రావడం జరిగింది. అలా కూడా కృష్ణ భగవానుడు అక్కడ కృష్ణ జన్మస్థానాన్ని ఏ రకంగా ధ్వంసం చేసి దాని మీద మస్జిద్ కట్టినరు. కాశీలో చూస్తూ ఉన్నాము, కాశీలో కూడా కోర్టు తీర్పు ఆల్మోస్ట్ దగ్గర పడింది హిందువులకు అనుకూలంగా. అక్కడ చరిత్రలో ఆలయాన్ని ధ్వంసం చేసి దాన్ని మస్జిద్ మార్చడం స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇటువంటి సూడో సెక్యులర్ పార్టీలు చేయబట్టి హిందూ సాంప్రదాయము చాలా ఇబ్బంది పడింది గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో. నరేంద్ర మోదీ గారి పాలనలో ఇవాళ మనం అన్నీ కూడా మన సంస్కృతిని రీక్లెయిమ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా బోధనలో కూడా మందిరాలలో దర్గాలు కట్టిండ్రు,
వంద స్తంభాలు వంద స్తంభాలు
వంద స్తంభాల గుడి, రంగ మన ఇంద్రనారాయణ ఆలయము పదో తొమ్మిది పదో శతాబ్దంది, అక్కడ దర్గాలు కట్టి ఇవాళ మన గుడిలల్లో మనకే పోనీయకుండా ఈ రకంగా హిందూ సాంప్రదాయాన్ని తొక్కిపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసుకున్న పాపాల వల్ల ఇలా కాంగ్రెస్ కనుమరుగు అవుతా ఉంది దేశవ్యాప్తంగా.
ఇంద్రనారాయణ ఆలయం.
తెలంగాణలో పెద్ద ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసినాము, నాలుగైదు సీట్లు ఎక్కొచ్చినాయన్న సంకలు గుద్దుకోవాల్సిన పెద్ద అవసరం లేదు. సరే, మీరు వచ్చిండ్రు, ఇప్పటికన్నా పద్ధతి మార్చుకొని ఏదైతే హిందూ సాంప్రదాయాన్ని దేశవ్యాప్తంగా కోర్టుల ద్వారా కానీ డెమోక్రటిక్ ప్రాసెస్లో కానీ ఏ రకంగా అయినా మనం కల్చర్ని మనం రీక్లెయిమ్ చేసుకుంటున్నామో అట్టి కార్యక్రమాలు ఇక్కడ ఉన్న ప్రభుత్వం కూడా చేసుకుంటే మీకు కూడా ఇంతో అంతో భవిష్యత్తు ఉంటుంది. సమాజం మిమ్మల్ని క్షమించదు.
బోధనలో మందిరాలు కానీ, ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామి మందిరంలో మస్జిద్ కట్టడం కానీ స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇవన్నీ దురుద్దేశంతో మన సంస్కృతికి వ్యతిరేకంగా తుర్కరాజులు చేసిన అఘాయిత్యాలని దీన్ని మనం సరిదిద్దుకోవాల్సిన సమయం ఉంది. సరిదిద్దుకునే ఏ రకంగా సరిదిద్దుకోవచ్చో అన్నది మోదీ గారు మనకు ముందుండి చూపించారు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం శివాజీ విగ్రహం పెట్టనీకనే నానా తంటాలు పడతారు. ఇక్కడ తిరంగా పెట్టనీకే కూడా ఇబ్బందులు పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంబేద్కర్ చౌరస్తాలో. ఇటువంటి అఘాయిత్యాలు వస్తూ ఉంటే ఇక్కడ ఉన్నది ఒకటో రెండో రాష్ట్రాలు కూడా అది కూడా వీక్తాయి, ఆడ కూడా అడ్రస్ లేకుండా అవుతుంది. ధర్మో రక్షత హి రక్షిత. ధర్మాన్ని కాపాడుకోండి, ధర్మం మిమ్మల్ని కాపాడు. లేకపోతే ఈ ఫ్లో ఏదైతే దేశవ్యాప్తంగా మోదీ గారి ప్రభంజనం నడుస్తూ ఉందో అందులో ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కొట్టుకపోతుంది.